ఇప్పుడు అంతకుముందు మీరు చేశారు కాబట్టి మీకు ఐడియా ఉంది. అంతకుముందు మీరు వెళ్ళారా? లేదు కదా లోపలికి. నువ్వు కూడా ఫస్ట్ కదా. సరే, ఒకటి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం సాదాసీదా పార్టీకి పనిచేయట్లేదు. ఒక జాతీయ భావజాలం, ధర్మం కోసం, అదే ఏదైతే మన సిద్ధాంతం ఏదైతే ఉందో దేశం కోసం ధర్మం కోసం పనిచేసి భారతీయ జనతా పార్టీలో మనం పనిచేస్తున్నాం ఒక ఏజెంట్గా. ఈ ఏజెంటు చాలా ముఖ్యమైన పాత్ర. ఎందుకంటే బయట వాళ్ళు ఎవరు కూడా లోపలికి వెళ్ళటానికి వీల్లేదు. ఓన్లీ పోలింగ్ సరళి ఒక ఏజెంట్ పర్యవేక్షణలో మాత్రమే జరుగుతుంది. ఇది పార్టీ తరఫున, అంటే ఒక పార్టీ అనుసంధానకర్తగా లేదంటే క్యాండిడేటు, మన పార్టీ క్యాండిడేటు ఎవరైతే ఏజెంట్గా ఉంటారో ఆ ఏజెంటు ద్వారానే ఆ పోలింగ్ సరళి అంతా కూడా మనకు అర్థమవుతుంది. కరెక్ట్గా జరుగుతుందా లేదా, ఏమైనా దొంగ ఓట్లు జరుగుతున్నాయా, లేదంటే వేసిన ఓట్లు మళ్ళీ మళ్ళీ పోలవుతున్నాయా, ఇవన్నీ కూడా చూసుకోవాల్సింది మనమే. మన ఏజెంట్లుగా మనం ఉన్నాం కాబట్టి మనమే దాని బాధ్యత వహించాలి. అయితే ఇప్పుడు ఒక పేరు, ఒక ఓటర్ కార్డు తీసుకుని ఒక పర్సన్ వచ్చాడు ఓటు వేయటానికి. ఓటు వేయటానికి వచ్చినప్పుడు ఆ నేమ్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా, ఏజ్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా, ఉందా ఆ ఏజ్ అనేది. తర్వాత సన్ ఆఫ్ అయితే సన్ ఆఫ్, వైఫ్ ఆఫ్ అయితే వైఫ్ ఆఫ్, ఆ పేరు కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా, లేదంటే చనిపోయిన వాళ్ళ ఓట్లు కూడా వేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇది కూడా మనం గమనించాలి. అంటే ఓవరాల్గా పోలింగ్ మీకు డౌట్ వస్తుంది కానీ అబ్జెక్షన్ అంటే ఆగిపోద్ది. అంటే ఒక ఏజెంట్గా మీరు అబ్జెక్షన్ చేస్తే ఓటు ఆగిపోతుంది. మీరు అప్రూవల్ ఇస్తేనే ఆ ఓటు పాస్ అవుతుంది. కాబట్టి చాలా ముఖ్యమైన పాత్ర. ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా మీకు సీరియల్ నెంబరు అంటే సపోజ్ ఒక పేరు ఉంది, దాసి నాగరాజు, దాసి నాగరాజు ఏజ్ ఫలానా మ్యాచ్ అయిందా లేదా, సన్ ఆఫ్ రత్తయ్య మ్యాచ్ అయిందా లేదా, ఇవన్నీ కూడా చూసుకోవాలి. మీకు తెలిసిన వాళ్ళు అయితే ఇంకా మంచిది. మీకు తెలిసిన వాళ్ళు కరెక్ట్గా వీళ్ళ పేరు ఎంత మ్యాచ్ అయిందా లేదా అని మీకు తెలుస్తుంది. తెలియని వాళ్ళు కూడా ఈ పేరు కానీ, తర్వాత సన్ ఆఫ్ కానీ, వైఫ్ ఆఫ్ కానీ ఇదంతా కూడా ఒకసారి చూసుకుంటే ఇంచుమించుగా అర్థమైపోతుంది. మీకు డౌట్ ఉందనుకోండి, మీకు ఆపేసేయండి, అబ్జెక్షన్ పెడితే ఆగుతుంది. ఆ మిగిలింది మేము అప్పుడప్పుడు లోపలికి వచ్చి చూస్తూ ఉంటాం ఎలా జరుగుతుంది ఏంటి అని. మీకు అన్ని రైట్స్, ఒక ఏజెంట్గా మీకు అన్ని రైట్స్ ఉన్నాయి.
పార్టీ తరఫున మీకు అన్ని రైట్స్ ఉన్నాయి. లేదు మాకు డౌట్ ఉంది అంటే ఆగుతుంది, వెరిఫై చేస్తారు 1కి 4 సార్లు. ఎవరైతే అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటాడో 1కి 4 సార్లు వెరిఫై చేసుకోవాలి. అంతేగాని సరే ఏదో ఉన్నాం కదా అంటే ఉన్నాం అనేది కాదు. చాలా జాగ్రత్తగా పోలింగ్ యొక్క సరళిని మనం అర్థం చేసుకోవాలి. దాని ప్రకారంగా మనకి కరెక్ట్గా, ప్రాపర్గా, న్యాయంగా, ధర్మంగా. దొంగ మన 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 కర్తవ్యం ఏంటి? దొంగ ఓట్లు వేయకూడదు, కరెక్ట్గా పోలింగ్ సరళి జరగాలి. ప్రజాస్వామ్యం ఏదైతే మనకి ఇచ్చిందో భారత రాజ్యాంగం ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలి కాబట్టి ఆ విధానంలో జరగాలని మనం కోరుకుంటున్నాం ఒక జాతీయ పార్టీగా. కాబట్టి దాన్ని ఆ ప్రక్రియలో మనం మన కర్తవ్యాన్ని మనం చిత్తశుద్ధితో పాటించాలి అని. మీరిద్దరూ ఒకళ్ళు ఏజెంటు, ఒకళ్ళు రిలేవరు. ఆ ఏజెంటు లోపల ఉంటాడు, రిలేవరు బయట ఉంటారు. అంటే మన ఎక్కడైతే మన టేబుల్ ఉంటుందో ఆ టేబుల్ దగ్గర ఉంటారు. మళ్ళా రిలేవర్ బయటకు వచ్చినప్పుడు ఏజెంటు లోపలికి వెళ్తాడు. అంటే మీరు సర్దుకోవచ్చు అనమాట. అంతకుముందు కొంచెం ఇబ్బంది పడ్డారు మేడం కూడా, ఒకళ్ళే ఉండి.
నేను ఒక్కదాన్నే ఉన్నాను.
ఇప్పుడు రామలక్ష్మి గారు కూడా ఉన్నారు కాబట్టి మీరు బయటకి వచ్చినప్పుడు మేడం లోపల ఉంటారు, మీరు లోపల ఉన్నప్పుడు మేడం బయట ఉంటారు. అంటే మన టేబుల్ ఉంటుంది కదా, టేబుల్ దగ్గర వాటర్ స్లిప్లు అవి ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మాక్ పోలింగ్ అంటే దాదాపు 5:30 నుంచి 6 మధ్యలో మాక్ పోలింగ్ జరుగుతుంది. మాక్ పోలింగ్ అంటే ఏంటి, అసలు పోలింగ్ ఏ విధంగా జరుగుతుంది అనేది మాక్ పోలింగ్ నిర్వహిస్తారు. అప్పుడు మీకు వివరంగా చెప్తారు పోలింగ్ అసలు ఎలా జరుగుతుంది అని. తర్వాత అక్కడ బీప్ సౌండ్ రావాలి ఖచ్చితంగా, అది పనిచేస్తుందా లేదా చూడండి. ఇప్పుడు ఈవీఎం మిషన్ మీ దగ్గరే ఓపెన్ చేస్తారు, మీ పర్యవేక్షణలోనే మీరు వెళ్ళిన తర్వాతే ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత మాక్ పోలింగ్ అప్పుడు ఆ బటన్ ఒత్తి అన్నిట్లకి అందరు అభ్యర్థులకి కూడా ఆ బటన్ ఒత్తి చెక్ చేస్తారు, బీప్ సౌండ్ వస్తుందా లేదా, కరెక్ట్గా ఉందా లేదా అది చెక్ చేయండి, కరెక్ట్గా మిషన్ పనిచేస్తుందా లేదా. రెండోది, ఈ మొత్తం అంతా ప్రక్రియ అయిపోయిన తర్వాత సాయంత్రం కూడా మన ఎదురుగానే సీల్ చేస్తారు, సైన్ తీసుకుంటారు. తర్వాత లాస్ట్కి ఇదంతా అయిపోయిన తర్వాత అసలు మనము స్త్రీలు ఎంతమంది మీ బూత్లో, మీది 166 బూత్, మీ బూత్లో స్త్రీలు ఎంతమంది చేశారు, పురుషులు ఎంతమంది చేశారు, అదంతా కూడా మీకు లిస్టు, ఒక ఫామ్ లాస్ట్ టైం మేము ఇచ్చాం కదా మేడం, ఆ ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ తీసుకుని వాళ్ళ చేత సర్టిఫై చేసి సంతకం పెట్టించుకుని రావాలి. అర్థమైందా? 166 బూత్, మీది 163 బూత్, 163 మీది కూడా అంతే సేమ్ ఒక ఫామ్ ఇస్తారు లాస్ట్, ఆ ఫామ్ తీసుకుని బయటకు రావాలి, మీరు కూడా అంతే. సో ఇదంతా కూడా సీల్ వేసేంత వరకు కూడా మనదే బాధ్యత.
సీల్ వేసేసి అప్పుడు వాళ్ళ స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళిపోతాయి. అప్పటి వరకు కూడా మనదే బాధ్యత. లోపల జాగ్రత్తగా ఉండి ఆ పోలింగ్ సరళిని మనం అర్థం చేసుకోవాలి. జాగ్రత్తగా ఉందా లేదా అనేది గమనిస్తూ ఉండాలి. ఏదైనా డౌట్ అయితే ఆపేసేయండి, అది మేము చూసుకుంటాం. Okay, best of luck.